ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలో తుఫానుతో భారీ ఎత్తున అరటి తోట నేల కొరిగింది. వింజమూరు మండలంలో అరటి తోట సాగు చేస్తూ తుఫాను దాటికి అరటి తోట మొత్తం భారీ ఎత్తున నేలకు ఒరిగి మొత్తం చేతికి వచ్చిన పంట మొత్తం నష్టపోయారు రైతులు. ఒక్కో ఎకరాకి లక్ష రూపాయల దాకా ఖర్చవుతుందని వారు వంద ఎకరాల దాకా నష్టపోయారని రైతులను అధికారులు నామమాత్రంగా వచ్చి పరిశీలించి రాసుకుని పోతున్నారు తప్ప అన్న నష్టపరిహారం అందించిన దాఖలాలు లేవని వారు వెల్లడించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, తక్షణ సహాయం కింద నష్టపరిహారం అందించాలని రైతులు వారి బాధను వెల్లడించారు.
కొంచెం లోపల పో.
రైటా.
పేరు కాకర్ల కొండారెడ్డి, మాది వింజమూరు మండలము. ఇటు ఎనిమిది ఎకరాల అరటి తోట వేసాను.
తీరా పంట నోటికి వచ్చి చేతికి వచ్చే వాళ్ళకి నష్టపరిహారం తుఫాను తగిలింది. ఇదివరకు కూడా పంట నష్టం వస్తే అధికారులు వచ్చి చూసి.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ nellore నరుకూర్ సెంటర్లో నీకు కావాల్సిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్.
ఆ. ఓ, నిజంగానే అన్నీ ఉన్నాయా ఇందులో?
ఎంట్రన్స్లో పెద్ద arch, club house, swimming pool, cement roads, hello, electricity with transformer, ఇంకా చాలా ఉన్నాయి.
um. ఆ.
విశాలమైన పార్కులు, స్వచ్ఛమైన ground water, wonderful drainage system, hundred percent vastu, NUDA approval కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
అయితే ఇంద్రప్రస్థ అంటే
ఎటువంటి సంకోచం లేని nellore లో నెంబర్ వన్ వెంచర్ ఇది తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ.
చూసాను. కొంచెం లోపల పో. పేరు కాకర్ల కొండారెడ్డి, మాది వింజమూరు మండలము. ఎనిమిది ఎకరాలు అరటి తోట వేసాను.
తీరా పంట నోటికి వచ్చి చేతికి వచ్చే వాళ్ళకి నష్టపరిహారం తుఫాను తగిలింది. ఇదివరకు కూడా పంట నష్టం వస్తే అధికారులు.